Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 52వ భాగం. దెబ్బకి షాక్ అయిన వరూధిని ఏంటి అంటూ కళ్ళు పెద్దవి చేస్తే పార్థు నవ్వుకుంటూ చేతులు కట్టుకొని నిలబడ్డాడు. పార్థు కావాలని చేశాడని అర్థం చేసుకున్న వరూధిని మొహం ఇంకొంచెం ఎర్రబడి, ఇలాంటి జోక్స్ నా దగ్గర వేయటానికి నేనే దొరికానా నీకు? ఎందుకు నాతోనే ఆడుకుంటున్నావు? నా జీవితం అంటే అంత చులకనా నీకు? లేదంటే ఆడపిల్ల కదా, ఇదేం చేస్తుంది, ఇష్టం వచ్చినప్పుడు పెళ్లి చేసుకుందాం, ఇష్టం వచ్చినప్పుడు వదిలేశాను అంటే ఇక దానితో మనకి ఎటువంటి సంబంధం లేదు, దానితో ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు ఏడిపించవచ్చు అనుకుంటున్నావు కదా. నాకు తెలిసి ఇది కూడా నీ నాటకమని. ఎంతలా దిగజారిపోతున్నావు నువ్వు, రోజు రోజుకి నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు అని అరిచింది వరూధిని. అయిపోయిందని స్పీచ్ అని పార్థు సీరియస్గా అంటూ, చూడు, నేను ఇక్కడికి వచ్చింది నిన్ను మెప్పించటానికో లేదంటే నిన్ను మళ్ళీ ఒప్పించి తీసుకువెళ్ళటానికో కాదు, అర్థమైందా? జస్ట్ నీతో మాట్లాడి నాకు రావాల్సినవి తీసుకొని వెళ్ళిపోవటానికి వచ్చాను, విడాకుల కోసం కూడా కాదు. ఎప్పుడైతే నువ్వు నా ఇంటిని దాటావో అప్పుడే నీతో నాకున్న సంబంధం తెగిపోయింది. ఇక లీగల్గా తెగినా తెగకపోయినా I don't care, because నా జీవితంలో మరో ఆడదానికి చోటు లేదు, నేను ఇవ్వను. అర్థమైందనుకుంటా నేను ఇక్కడికి వచ్చింది అంటూ వచ్చినప్పటి నుంచి తగిలించుకొని ఉన్న బ్యాగ్లో నుంచి వరూధిని బంగారం తీసి తన మొహం ముందు పెట్టి, ఓ తెగ నా మొహం మీద విసిరి కొట్టి వచ్చావు కదా, ఈ బంగారం నేను పెట్టిన మనీకి ఒక వంతు కూడా రాలేదు, అందుకే నా మనీ కలెక్ట్ చేసుకోవటానికి వచ్చాను అని అన్నాడు. ఏంటి అంటూ వరూధిని అర్థం కానట్టు చూస్తుంటే, నేను మీ ఇంటిని మీ పొలాన్ని విడిపించడానికి త్రిబుల్ టైం మనీ ఇచ్చాను ప్రెసిడెంట్కి. సో ఆ మనీ మొత్తం రీఫండ్ చేసి నన్ను ఇక్కడి నుంచి పంపించే. నాకు నీ మీద అనువంత కూడా నమ్మకం లేదు. సో నా మనీ వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, because ఇది నా ఇల్లు. అర్థమైందనుకుంటా నేను చెప్పింది. ఇక నుంచి నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను. మర్చిపోకు, నువ్వు నన్ను అందరిలో దొంగ అని అవమానం చేశావు, దానికి ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను. నేనంటే ఏంటో నీకు చూపిస్తాను, రెడీగా ఉండు అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళి, మీ మనవరాలిని నేనేమి ఫిష్ లాగా వండుకొని తినేయట్లేదు. ఏంటో అరిచి మరీ కరిచేలా ఉన్నారు. మీ మనవరాలు మాత్రమే బాధపడుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎదుటి మనిషి కూడా బాధపడుతున్నాడన్న కొంచెం కూడా బాధ మీకు లేదు. ఎందుకు ఉంటుంది? నన్ను కన్నదానిలా మీరు కూడా మరోసారి నా మనసు మీద దెబ్బ కొట్టి వచ్చారు. కొంచెమైనా సంతోషంగా ఉన్న పార్థుని చంపేసి ఇంకో పార్థుని చేశారు. నేను ఇక్కడికి వచ్చింది నా మనీ కోసం. ఆ మనీ తీసుకుని వెళ్ళేంత వరకు ఇక్కడి నుంచి కదిలే సమస్యే లేదు. ఈ ఇల్లు నాది. ఈ ఇంట్లో నుంచి నన్ను పంపించే హక్కు ఎవ్వరికీ లేదు. నా మనీ ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను. అండ్ దాని ఇంట్రెస్ట్ ఇస్తేనే నేను వెళ్తాను. కాదని ఇంతవరకే ఉన్నాయి, ఇవి తీసుకొని వెళ్ళిపోండి ఇలాంటి మాటలు నాకు అవసరం లేదు. నేను పక్కా బిజినెస్ మ్యాన్ని, అర్థమవుతుందా అని సీరియస్గా చెప్పి సోఫాలో కూర్చొని బయట వాళ్లతో గొడవపడి మీతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుని గొంతు ఎండిపోయింది, వాటర్ తీసుకువచ్చివ్వండి అని అన్నాడు. అప్పటికే పార్థు ఇచ్చిన షాక్ నుంచి తేరుకున్న వరూధిని స్పీడ్గా బయటికి వచ్చి, నువ్వు త్రిబుల్ టైం మనీ ఇవ్వమని మేము చెప్పామా? మేము తీసుకున్న అప్పు మాత్రమే రీఫండ్ చేసినట్టు మాకు తెలిసింది. అందుకే ఈ నగలిచ్చేసి వచ్చాను. Because నీ దగ్గర నేను ఏది బాకీ పడటం ఇష్టం లేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను నీకు పేయింగ్ గెస్ట్గానే ఉన్నాను, మర్చిపోయావనుకుంటా. అక్కడ నేను ఉన్నన్ని రోజులు నీకు పేయింగ్ గెస్ట్గానే ఉన్నాను, మర్చిపోయావనుకుంటా. గుర్తు చేస్తున్నాను, బాగా గుర్తుంచుకో. అండ్ నీకు మనీ అంత ఎక్కువగా ఉంటే దానాలు ధర్మాలు చేసుకోవాల్సింది మీ తండ్రి గారి పేరు మీద, అంతేకాని మా తరపున ఎందుకు ట్రిపుల్ టైం మనీ ఇచ్చావు? మమ్మల్ని నీ ముందు తక్కువ చేయాలనే కదా, అర్థమవుతుంది బాగా. మీ పొగరంతా మా దగ్గర చూపించటానికి రెడీగా ఉన్నావు, కానీ నిన్ను మా ఇంట్లో పెట్టుకొని భరించేంత ఓపిక మాకైతే లేదు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అరిచింది. ఓకే వెళ్ళిపోతాను, నా మనీ నాకు ఇచ్చేయి. ఆల్రెడీ చెప్పాను నేను పక్కా బిజినెస్ మ్యాన్ అని. నేను ఎవ్వరినీ నమ్మను, నిన్ను కూడా అని చాలా సీరియస్ అండ్ నా ఫుల్ నా ఇల్లు ఫుల్లీ లగ్జీరియస్. మరి ఆ ఇంట్లో ఉండటానికి రోజుకి ఎంత అవుతాయో నీ ఆలోచనకి వదిలేస్తున్నాను. పైగా అది ఇండియా కాదు, వీలవుతాయి అమెరికా ఇంకెన్ని వేలవుతాయి నేను ప్రత్యేకంగా నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నువ్వు చేసింది బోర్డు పిఏ జాబ్, ఏదో కంపెనీకి ఎండీ జాబ్ అన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్విచ్చిన మనీ నాకు చెప్పులు కొనుక్కోవటానికి కూడా సరిపోదు, అర్థమవుతుందా అని యాటిట్యూడ్గా చెప్పి, కానీ నేను ఆ మనీ అడగటానికి రాలేదు. I want just my money only, అది మాత్రమే కావాలి. Because ఆ మనీ నువ్వంటే ఇష్టం లేనప్పుడు పెట్టినవి, సో అవి నాకు కంపల్సరీ కావాల్సిందే. అప్పటి వరకు నేను ఈ ఇంటి గుమ్మం దాటను. ఎవరికి ఎలా చెప్పుకుంటావో నాకు అనవసరం. అండ్ వన్ మోర్ థింగ్, అందరికీ నేను మోసం చేసినట్టు చెప్పుకుంటున్నావు. నువ్వు కదా నన్ను బాధ పెట్టి వచ్చింది. నేను జస్ట్ నేను చేసిన దానికి నా రియాక్షన్, నువ్వు చేసిన దానికి నా రియాక్షన్ చూపించాను. దానికేదో తప్పు చేసినట్టు బాగానే సింపతి గెయిన్ చేశావు. మా తాతయ్యని హాస్పిటల్ పాలు చేసి చక్కగా ఇక్కడికి వచ్చేశావు. నిజంగానే పూర్తిగా నన్నొక అనాథని చేసి వచ్చావు. కేవలం నువ్వు చేసిన పని వల్ల నాతో ఎవ్వరూ మాట్లాడటం లేదు. నిజంగా ఇప్పుడు నేను ఒంటరి వాడిని. నేను ఇప్పుడు ఈరోజు ఇలా ఉన్నాను అంటే అది నువ్వు నా గతం తవ్వటం వల్లే. ఆ రోజు అలా చేయకుండా ఉంటే నువ్వు నేను ఇలా ఉండేవాళ్ళమా? ఇందులో నీ తప్పు ఏమాత్రం లేనట్టు ఎంత బాగా కవర్ చేసుకొని వచ్చేసావో తెలుసా అని అరిచాడు. పార్థు మాటలకి వరూధిని అసహనంగా, ఒప్పుకుంటాను, నీ గతం తవ్వటం నేను చేసిన తప్పు. కానీ నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు. Because ఆ రోజు నువ్వు కొట్టింది నన్ను కాదు, నా ఆత్మాభిమానం మీద. ఒక ఆడపిల్ల ఆత్మాభిమానం ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు తెలియదులే, ఎందుకంటే నీకు వాళ్ళ గురించి కొంచెం కూడా తెలియదు కదా. కానీ వాళ్ళ మనసు మీద బండ వేసి కొట్టడం మాత్రం బాగా వచ్చు అని చెప్పి, ఈరోజే మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తాను, మిమ్మల్ని భరించటం నా వల్ల కాని పని అని అరిచి బయటికి వచ్చింది వరూధిని కన్నీళ్లతో. అమ్మ వరు అంటూ రామయ్య గారు వరూధిని దగ్గరికి వచ్చి వరూధిని భుజం మీద చేయి వేయగానే వరూధిని పూర్తిగా ఆయన వైపు తిరిగి హత్తుకుని, ఎందుకు తాతయ్య ఆయన ఇలా ఉన్నారు, ఎందుకు? ఒప్పుకుంటాను, ఆయన మనసు బాధ పెట్టి నేను తప్పు చేశాను. కానీ జరిగిన దాంట్లో ఆయన తప్పు ఏమీ లేదా?
ఆయన గతం తవ్వటంలో నా స్వార్థం ఏమైనా ఉందా? జస్ట్ ఆయనకి నిజాలు తెలిసేలా చెయ్యాలని అనుకున్నాను. అది నేను చేసిన తప్పని అలా చాలా ఆలస్యంగా తెలిసింది. ఇప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చి ఇలా పూర్తిగా నన్ను ఆయన మాటలతో చంపేయకపోతే ఏమైంది? ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు? అసలు ఆయన నా జీవితంలోకి రాకుండా ఉండుంటే బాగుండేది తాతయ్య. అనవసరంగా ఆయన్ని నా జీవితంలోకి మీరే తీసుకువచ్చారు. నేను పెళ్ళి అంటూ ఆ పెళ్ళి 3 4 తీసుకువచ్చారు పెళ్ళి అంటూ ఆ పెళ్ళి 3 నాళ్ళ ముచ్చటగా మిగిలి మిమ్మల్ని ఇంత దూరం తీసుకువెళ్తే నా బ్రతుకు భారంగా మిగిలేలా చేసింది. ఇక నాకు భరించే ఓపిక లేదు తాతయ్య. ఎలాగైనా ఆ డబ్బు తీసుకువచ్చి ఆయనకిచ్చేసి పంపించేస్తాను. మీరు మధ్యలోకి రాకండి, అసలు ఆయనతో మాట్లాడకండి అని వెనక్కి తిరిగేసరికి క్లాప్స్ వినిపించాయి. వెనక్కి తిరిగిన వరూధినికి పార్థు నవ్వుతూ క్లాప్స్ కొడుతున్న రూపం కనిపించగానే మొహం ఎర్రబడి, ఎందుకు క్లాప్స్ కొడుతున్నావు అని అడిగింది. ఒకవైపు నీ తప్పు ఒప్పుకుంటూనే నా తప్పు ఎక్కువ ఉందన్నట్టు చెప్తున్నావు చూడు, నీ తెలివితేటలకి కొడుతున్నాను క్లాప్స్. నిన్ను నువ్వు పరీక్షించుకో వరూధిని, నువ్వు చేసిన తప్పు నీకే అర్థమవుతుంది. అమ్మాయి కాబట్టి అబ్బాయి మీద బ్లేమ్ వేయటం కాదు, మీరు చేసిన తప్పులు కూడా గుర్తించండి. అప్పుడే కదా మీరు సగటు ఇల్లాలు సగటు ఆడపిల్ల అయ్యేది. చాట భారతమంతా స్పీచ్లు ఇవ్వటం కాదు, ఆడపిల్లల గురించి వాళ్ళు చేసే తప్పులు కూడా ఎత్తి చూపించాలన్న విషయం తెలియదా? ఇక మీరు తాతయ్య గారు నిజం చెప్పండి, వరూధిని చేసింది తప్పు కాదా? తను నా మనసు మీద దెబ్బ కొట్టలేదా? ఆ రోజు నేను ఆవేశంలో తాళి తెంచాను, ఒప్పుకుంటాను, అది తప్పేమో, కానీ అంతకంటే పెద్ద తప్పు వరూధిని చేసింది కాదా అని సీరియస్గా అడిగాడు. నీతో డిస్కషన్ నాకు అనవసరం పార్థు, ఎందుకంటే నీకు ఎంత చెప్పినా నువ్వు చేసిన తప్పు అర్థం కాదు. అది నీకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే. నేను నా తప్పు నిరభ్యంతరంగా ఒప్పుకుంటున్నాను, నీ గతం తవ్వటం నా తప్పు అని. ఆ రోజు కూడా చెప్పాను నేను తప్పు చేశాను ఒప్పుకుంటున్నాను అని. నువ్వు వినలేదు. నీ ఆవేశంలో నన్ను అవమానించి ఆడపిల్ల సౌభాగ్యాన్ని లాగేసి దేశం కాని దేశంలో ఒంటరి ఆడపిల్లని చేసి బయటికి పంపించావు.
ఆ క్షణమే అర్థమైంది నీ మనసులో నా స్థానం. మళ్ళీ ఇష్టం అంటూ ఒక మాట పడేయకు, వినటానికి ఇరిటేటింగ్గా ఉంది. నీకు కావలసిన మనీ తీసుకువచ్చేస్తాను, మీరు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలి అని చెప్పి వరూధిని బయటికి వెళ్ళిపోగానే రామయ్య గారు విసుగ్గా పార్థు వైపు చూస్తూ లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరి రియాక్షన్ చూసిన పార్థు భుజాలు ఎగరేసుకుని సైలెంట్గా లోపలికి వచ్చి తనే వాటర్ తాగి జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తాగటానికి కష్టంగా అనిపించడంతో పక్కన పడేసి, ఆకలిగా ఉంది, ఏం తినలేదు అనుకుంటూ ఏదైనా ఉందేమోనని చూసిన పార్థుకి రైస్ విత్ ముద్దపప్పు ఆవకాయ కనిపించటంతో, అబ్బా ఇవేనా ఉంది, ఇంకేం లేవా అనుకుంటూనే ఆకలి ఆపుకోలేక తినేసి శుభ్రంగా సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో రామయ్య గారు బయటికి వచ్చి పార్థుని అన్నం తినమని అడుగుదామన్నా వరూధిని చెప్పింది గుర్తుకు వచ్చి సైలెంట్గా ఆయనకి పెట్టుకోవటానికి కిచెన్లోకి వెళ్ళేసరికి ఆల్రెడీ తిన్నట్టు ప్లేట్ పక్కన పెట్టి ఉండటంతో, ఓహో తినేశాడా, నేనే అనవసరంగా ఆకలితో ఉన్నాడు అని అనుకున్నాను. సరేలే తింటే తిన్నాడులే, ఎందుకు ఊరికే గొడవ, ఇంటికి వచ్చిన అతిథికి భోజనం పెట్టలేని పరిస్థితుల్లో అయితే లేము కదా అని అనుకుని ఆయన తిందామనుకుని కూడా అన్నం తక్కువ ఉండటంతో వరూధినికి సరిపోదేమో అనుకుని ముందుగా వండి తర్వాత తిందామని రైస్ కడిగి స్టవ్ మీద పెట్టారు. ఇదంతా సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న వంకతో చూస్తూ ఉన్న పార్థు, ఇదేంటి తాతయ్య రైస్ వండుతున్నారు, ఎవరి కోసం, నా కోసమా ఏంటి, నా కోసమే అయ్యుంటుందిలే ఇంకెవరి కోసం అనుకుంటూ సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ ఆదిత్యతో చాటింగ్లో బిజీ అయిపోయాడు. ఇక బయటికి వచ్చిన వరూధినికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. కానీ మనీ చాలా ఇంపార్టెంట్ అని ఆ ఊరిలో పెద్ద ఆసామి అయిన ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళింది ఇబ్బందిగానే. ఇంటికి వెళ్ళిన వరూధిని ప్రెసిడెంట్ గారిని పిలవటమే ఆయన బయటికి వచ్చి వరూధినిని విచిత్రంగా చూస్తూ, నీకు మా ఇంటిని చూడాలంటేనే ఇష్టం ఉండదు కదా వరూధిని, మరి వెతుక్కుంటూ ఎందుకు వచ్చావు అని అడిగాడు వెటకారంగా. అంకుల్, ఇప్పుడు నాకు మీ హెల్ప్ కావాలి. పార్థు గారు మీకు ట్రిపుల్ అమౌంట్ ఇచ్చారంట కదా, మేము అప్పు చేసిన దానికి బదులుగా అని అనగానే ప్రెసిడెంట్ గారి మనసులో, అంటే అప్పుడు ఆ డబ్బులు అడగటానికి, ఇప్పుడు ఆ డబ్బులు అడగటానికి వచ్చిందా? కుదరదు, ఆ డబ్బు ఇచ్చే సమస్యే లేదు అని అనుకుంటూ, లేదే అలా ఇవ్వలేదు అని అనగానే వరూధిని చాలా కోపంగా, చూడండి అంకుల్, పార్థు గారు అబద్ధం చెప్పే మనిషి కాదు. ఆయన నిజం చెప్పారంటే ఖచ్చితంగా అది నిజమే అయ్యి ఉంటుంది. ఆ మాత్రం నమ్మకం నాకుంది. మర్యాదగా ఆ డబ్బు నాకు ఇచ్చేయండి. అవి మీరు ఎక్కువగా తీసుకోవటానికి వీల్లేదు. మేము ఇచ్చిన అప్పు డబ్బు మాత్రమే మీరు తీసుకోవాలి. అంతేకాని ఫ్రీగా వచ్చిందని ఫినాయిల్ తాగే వాళ్ళల్లా మొత్తం లాగేసుకుంటారా అని అంది. ఓయ్ వరూధిని, మాటలు తిన్నగా రానివ్వు. ఎవరితో మాట్లాడుతున్నావో మర్చిపోవద్దు. నీ మాటలు మర్యాదగా వస్తేనే నా మాటలు అంతకంటే మర్యాదగా ఉంటాయి. నేను ఈ ఊరి ప్రెసిడెంట్ని, మర్చిపోక ఆ విషయాన్ని అని గంభీరంగా అంటూ, ఆ బాబు అబద్ధం చెప్పాడేమో, నిన్నే వదిలేసిన వాడికి అబద్ధం చెప్పటం పెద్ద సమస్య కాదు కదా అని వెటకారంగా నవ్వుతూ చెప్పి, అయినా ఇన్ని రోజులు తర్వాత ఎందుకు వచ్చినట్టు నీ భర్త విడాకులు తీసుకోవడానికి వచ్చాడా? అదే అయ్యుంటుందిలే, నీలాంటి పొగరుబోతుని ఎవరు భరిస్తారు? అందుకే ఇంత త్వరగా పంపించేస్తున్నట్టు ఉన్నాడు. పర్వాలేదులే, నీ భర్త నిన్ను వదిలేశాక నీకు జీవనోపాధి కల్పించే బాధ్యత నాది అని అన్నారు. మీరు ఆదరిస్తే బ్రతికే పొజిషన్లో లేను నేను, ఏమాత్రం లేనులేండి ప్రెసిడెంట్ గారు. ముందు నా మనీ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను, లేదంటే అన్యాయంగా డబ్బు తీసుకున్నట్టు నేను పోలీసుల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. మర్యాదగా నా డబ్బు నాకు ఇవ్వండి అని అనగానే ప్రెసిడెంట్ గారు కోపంగా, వెళ్ళెళ్ళమమ్మా, పోలీసుల వరకు కాకపోతే కోర్టు వరకు వెళ్ళు, నోటికొచ్చి డబ్బులు ఇవ్వమంటే ఇక్కడ ఏమైనా చెట్లకి డబ్బులు కాస్తున్నాయి అనుకున్నావా? డబ్బులు కోసి నీ కొంగులో పోయటానికి మీ ఆయన ఇచ్చింది మీ అప్పుడు మాత్రమే, నేను తిరిగి మీ డాక్యుమెంట్స్ కూడా ఇచ్చేశాను, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అని అన్నారు. వరూధిని అసహనంగా, సరే ఇదంతా తర్వాత, నాకు అప్పు కింద డబ్బు ఇవ్వండి అంటూ ఒక అమౌంట్ చెప్పి త్వరలో మీ అప్పు తీర్చేస్తాను అనగానే ప్రెసిడెంట్ నవ్వుతూ, నీకున్న ఆస్తికి నువ్వు అడిగే అప్పుకి ఏమైనా సంబంధం ఉందా వరూధిని? అసలు ఇంత తప్పు ఎలా వస్తుందని, ఇంత అప్పు ఎలా వస్తుందని నువ్వు కలలు కంటున్నావు?
నీ మీద నాకు నమ్మకం లేదు. పైగా భర్త కూడా లేడు. ఇక మీ తాత రేపో మాపో అన్నట్టు ఉన్నాడు. ఇక వదిలి ఒంటరిగా ఉండే ఇక ఒంటరి ఆడపిల్లవి నువ్వు డబ్బులు ఇచ్చే పొజిషన్లో ఉండవు. రేపటి రోజు డబ్బులు ఇవ్వకుండా తప్పుకుంటే నేనేం చెయ్యాలి? ఇక్కడ ఉచిత ఉపాధి పథకాలు ఏమీ లేవమ్మా, వెల్లెళ్ళు అని అన్నారు. వరూధిని అదంతా అసహనంగా చిరాగ్గా అనిపిస్తున్న తప్పక పార్థుని తన నుంచి దూరం పంపించాలంటే తప్పదనుకుని, నా పొలం ఇల్లు అమ్మేస్తాను, కావాలంటే రేపు డాక్యుమెంట్స్ కూడా తెచ్చిస్తాను, ముందైతే డబ్బులు ఇవ్వండి. నేనేమీ పారిపోవటం లేదు, ఈ ఊరిలో ఉండే అమ్మాయినే. పైగా మాట మాట అంటే దాన్ని మాత్రం తెలియదా మీకు అని సీరియస్గా అంది. తన మాటలకి ప్రెసిడెంట్ గారు పెద్దగా నవ్వుతూ, నీ ఆస్తి మొత్తం ఇచ్చినా నువ్వు అడిగిన అమౌంట్ రాదు. ఎందుకంటే అందులో సగం మాత్రమే నీ ఆస్తి చెల్లుబాటు అవుతుంది. మిగిలిన సగం గాలికి ఎగిరి వచ్చి నా జోబులో పడ్డదాయా? లేదు కదా. ఫుల్ అమౌంట్ సరిపడా నువ్వు ఏదైనా ఇవ్వగలిగితే చెప్పు, డబ్బిస్తాను. లేదంటే నా దగ్గర డబ్బులు కూడా ఒక ప్రపోజల్ ఉంది, యాక్సెప్ట్ చేస్తే నువ్వు డబ్బులు కూడా ఇవ్వనవసరం లేదు. నీకు కావలసినవి నేనే ఇస్తాను, అది కూడా ఫ్రీగా అని అన్నారు ప్రెసిడెంట్ గారు వంకరగా నవ్వుతూ. ఏంటది అని వరూధిని అసహనంగా అనగానే, ఏమీ లేదు, నా కొడుకు వస్తున్నాడు కదా, నువ్వంటే వాడికి పిచ్చి, నీకు పెళ్ళైపోయింది, భర్త ఉన్నాడు అన్న పట్టింపు మాకు లేదు. నా కొడుకుని పెళ్లి చేసుకుని మా ఇంటికి కోడలు కరా, నీకు కావలసినంత ఆస్తి, కావలసినంత డబ్బు, ఎన్ని నగలు కావాలంటే అన్ని నగలు అన్నీ దక్కుతాయి, ఇంకా కావలసినంత గౌరవం కూడా దక్కుతుంది అనటం ఆలస్యం ప్రెసిడెంట్ ఎగిరి తన గుమ్మం దగ్గర పడ్డాడు. ఇంతకు ప్రెసిడెంట్ని కొట్టింది ఎవరు మీరు ఊహిస్తున్నారా? Thank you for listening and please like, share, comment and subscribe.